నిజంగా గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా?
మనకు గర్ల్ ఫ్రెండ్ అనేది లేదు, ఉండే బట్ వెళ్ళిపోయిందిరా.
హీరో కుక్కతో బాధలు చెప్పుకొని ఏడుస్తుంది చూడు.
నాకు కుక్కలు ఇవ్వలేరా అంటే వీళ్ళు చెప్పి నేను బాధపడ్డా. ఏదో ఉంది ఏదో ఉంది అనుకుంటే పైనుంచి దూకితే అంట కింద పడతారంట. దానికి ఎందుకు డబ్బులు పెట్టి దూకడం?
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రం.
అట్లా కాదు, రెండు కాళ్ళు పైకి లేపు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా.
హే గాయ్స్, హలో అందరికీ. సో ఈరోజు ఈ పార్క్ పేరేంటో తెలీదు, గుర్రంగూడ సంజీవిని పార్క్, సంజీవిని వనము.
Come to visit Sanjeevini వనం రా. వనం అంటే అందరు చెట్లే ఉన్నాయండి, కానీ ఈ చెట్లను చూస్తే ఏదో గుర్తుకొస్తున్నాయి కానీ మనం అంతగా రాలేదు.
ఎండిపోయినాయి శివ చెట్లన్నీ. ఏ శివ పూర్తి ఎవరు ఎవరితోనన్నా తుప్పల్లోకి వచ్చావా ఇప్పుడు?
నేను లేరా రా.
చీ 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 చీ. కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి బానించుకోడు.
శివ ఫ్లైట్ వెళ్తుంది శివ,
మనదే అది.
మనదే మనదే గాయ్స్.
ఎవరన్నా వెళ్ళాలనుకుంటే కాల్ చేయండి గైస్, పంపిస్తా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
శివ నాకు అర్థం కావట్లేదు, రాగానే చెట్లున్నాయి ఇక్కడ, చెట్లున్నాయి అని అన్నావు, అంటే చెట్లతోని నీకు అట్లాంటిది ఏదైనా అనుభవం?
నాకు అలాంటి అనుబంధం ఏం లేదురా.
మరి
నేను అక్కడ చదువుకున్నప్పుడు ఇలాంటి చెట్లు ఉంటాయి. ఇంకోటి ఎర్రటి పండ్లు ఉంటాయి చూడ,
ఏ పండు?
నకర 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 పండ్లు ఉంటాయి కదా, దాని కొరకు వెళ్ళేటోళ్ళప్పుడు అడవిలో ఇలాంటి చెట్లు ఎక్కువ ఉంటాయి. సో అది గుర్తుకొచ్చింది కానీ వేరేటి ఏం లేదు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
పక్కా షూర్.
పక్కా నేను షూర్.
శివ నేను ఒక క్వశ్చన్ అడుగుతా శివ, నమ్మకం లేదు దొరా.
నన్ను నమ్మండి రా, ఉన్నదన్నీ అమ్మకండి.
మాకు నమ్మకం లేదు దొరా.
శివ నేను నీకు ఒక క్వశ్చన్ అడుగుతా శివ, చెప్తావు కదా 100% మన ఆడియన్స్ కోసం, మన ఆడియన్స్ కోసం పక్కా చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు.
అడుగు. 200 200. యాక్చువల్లీ I'm okay.
వదిలే ఇంకా. సో నీకు నిజంగా గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా?
మనకు గర్ల్ ఫ్రెండ్ అనేది లేదు, ఉండే బట్ వెళ్ళిపోయిందిరా.
గాయ్స్ శివ లవ్ స్టోరీ చెప్పాలా మీకు?
ఏయ్ ఇది ఎట్లా రివీల్ చేయొద్దు, ఎందుకంటే ఒక మూవీ తీస్తున్నా నేను.
పాపం గాయ్స్ మాకు కొన్ని స్టోరీస్ చెప్పాడు శివ.
ఏ చెప్పకరా,
అబ్బో.
ఇది
మేము ఎంత నార్మల్గా ఎవరైనా లవ్ స్టోరీ వింటే అయ్యో పాపం అవునా అట్లయిందా అనిపిస్తుంది, కానీ శివ అట్లా కాదు.
నేను దానికి వెబ్ సిరీస్ ఇస్తున్నా,
ఏంది?
వెబ్ సిరీస్ రా.
అయితే శివ పాపం చాలా కష్టాలు పడ్డాడు ఆ లవ్లో.
నా కష్టాలు చూస్తే వెంకటేష్ హీరో గుర్తుకొస్తాడు గైస్.
వెంకటేష్ F2 మూవీలో, ఏ అది కాదు, F2 మూవీలో హీరో కుక్కతో బాధలు చెప్పుకొని ఏడుస్తుంది చూడు.
బ్రహ్మానందం వెంకటేష్ వెళ్తారా, ఇది పట్టుకో ఇది పట్టుకో జాగ్రత్త అంటారు చూడు, గుర్తుందా? నాకు కుక్కలు ఇవ్వలేరా అంటే వీళ్ళు చెప్పి నేను బాధపడ్డా.
పోన్లే శివ, నీకోసం మేము కుక్కలం అనిపించుకున్నా పర్లేదు.
చల్ వెళ్దాంపా.
సో ఈరోజు చెప్పు శివ, ఎందుకు వచ్చినాం ఇక్కడికి?
ఇక్కడ ఏదో జిప్ లైన్ అయినా ఏదో అన్నావు, నాకు నిజంగా తెలియదు.
గైస్ నేను లాస్ట్ టైం నా ఫ్రెండ్తో వచ్చా.
1 మినిట్, జిప్ లైన్ అంటే ఏంది నాకు నిజం తెలియదు.
అదే శివ, ఒక తాడు ఉంటుంది, దాన్ని పట్టుకొని ఓ పోతా ఉంటారు.
ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చా?
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
గోడ దూకి మాత్రం పోకు.
ఓకేరా, నేను అలాంటి కాదు.
పాపం ఎన్నో గోడలు దూకిండు గైస్. చాలా
ఏ లేడీస్ కూడా నేను దుక్కులే గాయస్. నేను హాస్టల్లో ఉన్నప్పుడైతే అనుకున్నాం చాలే, కానీ ఏం దుక్కులే. మా అన్న వెళ్ళేటోడు. మా అన్న
అనుకున్నావు కానీ సాధించావు.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
So శివ తేడా ఏం కాదు శివ.
ఏ ఏంట్రా ఇది మరి ఇట్లా ఉన్నారు అమ్మాయిలు అందరూ.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
మనం ఈరోజు అయితే జిప్ లైన్కి వచ్చినాం అనమాట. శివాకి జిప్ లైన్ అంటే ఏంటో తెలీదు, ఒకసారి చూపిద్దాము అని చెప్పి తీసుకొచ్చిన శివాకి. సో శివ ఏం చేస్తాడు, ఎలా రియాక్ట్ అవుతాడు చూద్దాం, ఓకేనా?
ఏం కాదు రియాక్ట్ అయ్యేది, నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు చూస్తా నేను.
లేదు, నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను కదా.
కానీ వాళ్ళు కింద కామెంట్లే పెడతారు, సార్ మీరు ఎక్కడ వెళ్ళారు బ్రో, ఇక్కడ ఎవరు మనుషులే లేరు అనుకుంటారు.
నువ్వు గైస్ చిన్నపిల్లలకు అక్కడ ఉయ్యాలు ఊగుతున్నారు అక్కడ,
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇంకో గేట్ దగ్గర కూడా ఉన్నారు పిల్లలు. మేము జిప్ లైన్ కోసం వచ్చినాము, పదండి. శివ ఎందుకు ఇంత హ్యాండ్సమ్గా ఉన్నావు శివ?
ఎండలో నేను హ్యాండ్సమ్ కనిపిస్తా.
అంటే నీడలో ఉండవా? పాపం ఏసీ లేకపోతే బయటికే రాలేడు శివ పాపం.
ఏ మా ఏసీ చూడరా ఎంత మంచిగా ఉంది ఏసీ.
అదేలే, నువ్వు తుప్పల్లో పొదల్లో తిరిగే అబ్బాయి.
ఏ అలాంటి కాదురా మరి
సార్ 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 ఏంటి సార్ అది?
నాకు నీ ఫేస్ చూస్తే నవ్వు వస్తుంది శివ. ఓకే ఓకే ఫైన్, సరే ఆడియన్స్కి ఏం చెప్పనులే, చెప్పకపోయినా అర్థం ఉంటుంది శివ.
ఎందుకురా. ఇగో ఇట్లా పాకాలు ఉంది నాకు, ఇది ఉంటుందా ఇట్లా పాకాలు నేను పైకి.
పాకుదులే.
వాల్
వాల్
క్లిమ్మింగ్
ఏంటి మళ్ళీ చెప్పు.
క్లిమ్మింగ్ క్లిమ్మింగ్
క్లింబింగ్ కాదురా, క్లింబింగ్ ఉందాడా?
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
బాబు అక్కడ కనిపిస్తుందా?
అదేనా
అక్కడ నుంచి నువ్వు కిందికి దూకాలి.
దూకేదా? ఇట్లా గాల్లో ఇట్లా దూకేది కింద.
దూకాలి, దూకాలి శివ, అక్కడ నుంచి కిందికి దూకేయాలి ఇంకా.
ఏ అట్లా వద్దు నాకు, నేను చాలా బతకాలి.
నిజంగా శివ చాలా బాగుంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది తెలుసా.
దూకేటప్పుడు చచ్చిపోయే అంత
ఎక్కడెక్కడ ఉన్నాయి ఆస్తులు?
మన చేతి రేఖల్లోనే ఉన్నాయి అసలు. అది
వద్దురా నాన్న.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రేఖలు కూడా లేకుండా పోతున్నాయి.
శివ శివ సింపుల్, ఏం లేదు శివ, అక్కడికి ఎక్కాలి, కిందికి దూకాలి.
అంతేనా? ఏదో ఉంది ఏదో ఉంది అనుకుంటే పైనుంచి దూకితే అంట కింద పడతారంట. దానికి ఎందుకు డబ్బులు పెట్టి దూకడం?
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రం.
సో గైస్ ఇక్కడైతే పూలు బాగున్నాయి. అవి కేసుల పూలు అవి.
ఏ నీకు కాదురా, నీకు ఒక ఏమంటారు, డేర్ ఇస్తా శివ నేను.
డేర్ చెప్పురా.
అది చేసినావు అనుకో నువ్వు, చెప్తున్నా కదా, 100 రూపాయలు ఇస్తా.
చేసేదంటే ఏం చేయాలి? ఏం చేయాలి?
సింపుల్గా పైకి ఎక్కు, కింద ఉంటే నేను క్యాచ్ పట్టుకుంటా.
సింపుల్ ఎక్కుతాం దానికి.
కంత్రిలా ఉన్నావు బేటా.
100 రూపాయలు ఇస్తా నువ్వు సేఫ్గా వస్తే.
అలాంటి ఏదో.
నువ్వు సూపర్ మ్యాన్ కదా శివ.
సో గాయస్ ఇక్కడ నెమలి జింకలు ఉన్నాయి రా నాయన.
నాయనా అమ్మా అయ్యా
జింకలు ఉన్నాయి, నెమలి ఉంది. ఇదేంది
హాయ్. ఇదేంట్రా, ఇది జింకరా?
అది?
అది కూడా జింకనే.
ఇది కొమ్మున్న జింక.
అది చిన్న జింక, ఇది పెద్ద జింక, ఇది నెమలి.
ఓకే, దీని కూతురు అది. ఓకే, ఇది జాతీయ పక్షి గాయస్.
నీ డాటరే.
ఓకే, ఇక్కడ అన్ని నెమలిస్ ఉన్నాయి. ఇంకా ఏమైనా ఆడేది కూడా ఉందిరా ఇక్కడ. ఇక్కడ ఏదో అవునా, ఇన్ని రోజులు నాకు తెలియదురా, చెప్పాలి కదా.
చాలా గేమ్స్ యాక్టివిటీస్ ఉంటాయి గాయస్. ఇదా గాయస్, మనం కొద్దిసేపు సర్కస్ చేద్దాం ఆడ.
సర్కస్ ఇగో ఇక్కడ ఇది ఏదో అంటారా, నాకు తెలియదు దీని పేరు. కరెక్ట్ 10లో కొడితే
ఇగో ఇక్కడ నుంచి నిలబడి ఇట్లా కొడితే
స్పాట్ ఆచార్య అని అది
స్పాట్ కాదురా, సాఫ్ట్ సాఫ్ట్ కాదురా, సాఫ్ట్.
సాఫ్టా? అది నాకు తెలియదు గైస్, అది నాకు తెలియదు.
గాయస్ నేను ఇప్పుడు అమ్మా ఇగో ఆడ ఏం చేయబోతున్నా అంటే చూపిస్తారండి.
ఆమె ఏదో చేస్తుందంట చూడండి. ఇవి చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది తెలుసా, ఆర్మీలో సెలక్షన్ ఉన్నప్పుడు దూకేటి ఉంటే అలాంటి ఉన్నాయి.
నేను సర్కస్, నేను ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నా ఆర్మీకి.
అట్లా కాదురా, రెండు కాళ్ళు పైకి లేపు
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అది కాదురా, జంప్ చేసుకుంటూ రావాలి కదా.
పారు అట్లా. జంప్ చేయి మరి. 2 కాల్స్ పైకి లేపాలి, ఒకటేసారి లేపాలిరా. అరే ఒకటి కాదు, ఒకటేసారి పైకి లేపు. అట్లా పైకి పాకు. అది
నేను పాప
నువ్వు పాకురా, చూస్తా నువ్వు ఎట్లా పాకుతావు.
జస్ట్ సింపుల్ శివ.
ఓకేరా. సో గైస్ ఇలాంటి మీ ఇంట్లో ప్రయత్నించకండి, ఎందుకంటే చాలా కఠినమైనది ఇది.
గాయస్ చాలా సింపుల్ అని నేను అంటున్నా.
ఎవరు ఇలాంటి ఇంట్లో ప్రయత్నించకండి. ఓకే, ఆమె పడిపోతే మా బాధ్యత కాదు, మీ మమ్మీకి చెప్తున్నా ముందే.
ఏ నేను చూడు ఎంత సింపుల్గా ఎక్కేస్తున్నా.
ఏమో పడి
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా.
నైస్ రా పారో,
ఏ కింద పడను కదా
పడినా ఏం కాదులేరా,
శివ.
పడితే ఏమైనా ప్రాబ్లమా?
చూసావా ఎంత సింపుల్గా వచ్చిందో.
ఎటు వెళ్ళనే నిన్ను తలచి తలచి.
రామశీలకో రాను అనకో మేరే దిల్లుకో ఫరక్ లేదు.